ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఉన్నారు. ప్రజా దర్బార్ పేరట సమస్యల పట్ల కొన్ని అవగాహన కలిగిస్తూ సమస్యలు తీర్చే విధంగా ఎక్కడికక్కడ ప్రజా దర్బార్లు ఏర్పాటు చేసుకుని సమస్యలు తీర్చాలని చెప్పి కొత్త నినాదం తీసుకొచ్చింది. ఎలా చూస్తారు?
బాగానే ఉండదు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని మంచి పథకాలు తీసుకురావడానికి ప్రయత్నాలు ప్రారంభిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అన్నా క్యాంటీన్లను ఒకటి, అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్లు తేవడం, ఉచిత ఇసుక అవలంబించడం, ఇలాంటి పరిపాలన చేస్తున్న కొంతమంది ఇవి కేవలం పేరుకు మాత్రమే వస్తున్నాయి, ఇవన్నీ జరగట్లేదని చెప్పి మాట్లాడుతుంది. నిజమా?
జరుగుతాయండి, నిదానంగా జరుగుతాయి. అన్నీ ఒకేసారి జరగాలంటే ఎలాగా? గవర్నమెంట్ వచ్చే ఎన్నాళ్ళు అయింది? 3 నెలలు అవుతుంది. 3 నెలలు అన్నీ జరిగిపోవాలంటే ఎక్కడ జరిగిపోతాయి? 5 సంవత్సరాలు ఏం చేశారు? ఏం చేయలేకపోయారు కదా. అది ఒక్కొక్కటి నిదానంగా జరుగుద్ది. జరగనప్పుడు నా అంతకాదు మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ మారిపోద్ది. ఇప్పుడు ప్రజల్లో కూడా వ్యతిరేకత వస్తే ఈ గవర్నమెంట్ కాదంటే అప్పుడు మార్చుకుంటారు.
ఇప్పుడు ప్రజాస్వామ్యం అంటే కదా.
అది 2 నెలలకే నాకు అన్నీ చేయలేదు, అన్నీ పెట్టలేదంటే ఎలాగా?
ఈ మధ్యన అదే జగన్మోహన్ రెడ్డి అంటే అమ్మఒడి ఇచ్చేసేవాడు, రైతులకు అండగా నిలబడి.
అంత కామన్. రూపాయికి ఆశ ఉన్నోడు ఒళ్ళు అంచకుండా వాళ్ళు చేయాలంటే ఏంటి మరి ఆలోచన? 15,000 వేస్తున్నారంటే ఊరినే వేస్తున్నారా? అది
సింపుల్ ప్రశ్న, మీ ఇంటిలో మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. అంటే ఎవరింట్లో మంచి
అవును, తీసుకున్న వాళ్ళే ఓటేయమన్నారు ఆయన. మీ ఇంట్లో మంచి జరిగితేనే మీరు తీసుకుంటేనే నాకు ఓటేయండి అన్నారు. అందరినీ అడగలేకపోయాడు ఆయన. అది మంచి జరిగితేనంటే మరి అదే కదా. అది
జగన్మోహన్ రెడ్డి పైన మాత్రం అందరికీ అందుతున్నాయి అని చెప్పారు, కానీ కింద స్థాయిలో మాత్రం ఎవరు
వీళ్ళు నొక్కేసేవాళ్ళు చెప్పరుగా. అదే ఇప్పుడు గుడివాడ కొడాలి నాని గారు నా సొమ్ము కోట్ల రూపాయలు నొక్కేశారని చెప్పన్నారు. మరి ఆయన గవర్నమెంట్లో ఆయనదే నొక్కేశారు. మరి
అదే ఎందుకంటే కింద స్థాయిలో ఉన్నటువంటి అందరూ సరిగ్గా పనిచేస్తాం అయితే బాగుండేది.
అంతే అంతే.
అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులు కానీ వీళ్ళందరూ ఇప్పుడు కరెక్ట్గా పనిచేస్తారు.
ఒళ్ళోంచి పని చేస్తున్నారు, ఒళ్ళోంచి పని చేస్తున్నారండి.
ఇప్పుడు అన్ని డ్రైనేజీలు కూడా
డ్రైనేజ్ క్లియరింగ్ చేస్తున్నారు, మొత్తం అంతా బాగుంది. అది
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రేషన్ వ్యాన్లు అవి ఉన్నాయి, ఇప్పుడు కూడా అలాగే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అన్ని
అవి కూడా రన్నింగ్ అవుతున్నాయి ఇప్పుడు. రేషన్ డిపోలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వ్యాన్లే రన్నింగ్ అవుతున్నాయి. అంతేగాని ఆయన పెట్టారని చెప్పి పక్కన పడేయాల ఏది. ఎందుకంటే ఇళ్ళైనా కొని పెట్టాలి కదా, మళ్ళీ పాత ఏ రన్నింగ్ చేస్తున్నారు. అదే
ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉన్న వాటిని మెరుగుపరుచుకుంటూ అలాగే పరిపాలన చేద్దామని చెప్పి చంద్రబాబు గారు ఏమైతే ఉన్నా అలాగే కంటిన్యూ చేయండి అని చెప్పి తీసుకున్న నిర్ణయం ఇది ఎలా ఉంది?
బాగానే ఉంది,
పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం?
అభిప్రాయం ఉంది. అనుకున్నది సాధించాడు. అది నేను రావాలనుకున్నాడు, అసెంబ్లీకి వస్తానన్నాడు, ఎలా వస్తావు చూస్తానన్నారు. వాళ్ళందరూ రాలేదు.
గేటు కూడా దాకనే ఉన్నాడు.
వాళ్ళ మొహం అది.
అలాగే చివరి ప్రశ్న, ఇప్పుడు ఋషికొండ ఉంది కదా, ఋషికొండని గుండు కొట్టేసి 500 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేశారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అంతే కామన్. రాజకీయం అనంగా ఎవరు గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు వాళ్ళు చేసుకుంటా పోతారు, మరి అంత ఇదిగా చేయకూడదు కదా.
అవును కదా,
అదే ఇప్పుడు ప్రజలకు మేలు చేస్తే అదొక అందంగా ఉండదు. నువ్వు చిరంజీవి గారు నేను కొండ మీద ఇల్లు కట్టుకోలేదా అంటే ఆయన కొండ మీద ఎక్కడ ఇల్లు కట్టుకున్నాడు, రుషికొండ ఇది చేయలేదు కదా.
ఒక బాత్రూమ్ టబ్బుకి 15 లక్షలు పెట్టేశారు.
ఓకే బాబాయ్,
ఆయన ఇష్టం, ఆయన డబ్బు, అది మన దగ్గర ఉంటే మనం కట్టుకోవచ్చు అంతే.
అంతేగా మరి. ఓకే బాబాయ్, thank you. మన స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరండి?
మనకి ఈయన బడేటి
బడే చంటి గారు. చంటి గారి పరిపాలన ఎలా ఉంది?
చంటి గారి పరిపాలన బాగానే ఉంది, బాగానే ఉంది. ఆయన కేకేస్తే వస్తాడు.
సమస్యల గురించి
ఆయన చంటి గారు కేకేస్తే వస్తాడు. అవసరం వెళ్తే వెళ్ళి కూర్చుని మాట్లాడాలన్నా మాట్లాడుకోవచ్చు ఆయనతో, చంటి గారితో మాట్లాడుకోవచ్చు. అన్న ఇలా జరిగింది నాకు ఇలాగంటే ఆయన మాట్లాడతాడు. అది
వెంటనే ఆ సమస్య పట్ల స్పందించి
సమస్య పట్ల అవగాహన తీరుస్తాడు మనకు అవకాశం ఉంటే. అది నేను చేయగలను, నేను చేసి పెడతానని చెప్పి ఆయన చేస్తాడు, ముందుకు వస్తాడు. ఆయన వస్తారు. వాళ్ళ అన్నయ్య గారు కూడా చేసేవారు, బుజ్జి గారు కూడా, బడేటి బుజ్జి గారు కూడా.
బుజ్జి గారు
అది.
అన్నగారు.